శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. జై గురుదేవ దత్త సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి స్వరూపులారా, ప్రేమ స్వరూపులారా, ఆత్మస్వరూపులారా, అందరికీ నా ఆత్మీయ నమస్సుమాంజలి. మనం 20వ అధ్యాయంలోకి ప్రవేశిస్తూ ఉన్నాం. కార్తీక మాస పురాణ శ్రవణంలో భాగంగా 20వ అధ్యాయంలో ప్రవేశిస్తున్నాం. ఈ 19వ అధ్యాయంలో ఆ జ్ఞానసిద్ధుడికి అలా చెప్తూ ఉన్నటువంటి ఈ యొక్క శ్రీమన్నారాయణుడు, చాతుర్మాసంలో నేను లక్ష్మీ సమేతుణ్ణై ఆషాఢంలో ఆ సైనానికి సిద్ధమవుతాను, అదే యొక్క కార్తీక మాసానికి లేస్తాను అని చెప్పి ఇక్కడ ఏమేమి వదిలించుకోవాలో చెప్పాడు. ఆషాఢం మొదలుకొని ఒక్కొక్క దాన్ని విసర్జిస్తూ రావాలి అని చెప్పి శాకాలను, పప్పు దినుసుల్ని, పెరుగు, పాలు ఒక్కొక్క మాసంలో ఒక్కొక్క రకంగా చేసుకుంటూ వచ్చి ఇలా ఉండాలి అని చెప్పి చెప్తాడు. అలా చెప్పిన తర్వాత అవన్నీ శ్రద్ధగా వింటున్నటువంటి జనక మహారాజు అత్యంతమైనటువంటి శ్రద్ధతో వినమ్రతతో వశిష్ఠ మహామునితో ఇలా అంటాడు, మహానుభావ, చెప్పిన కొద్దీ వినాలనేటువంటి తహతహ నాకు కలుగుతూ ఉంది. కాబట్టి దీంట్లో ఇప్పుడు దాకా మీరు దీప మహత్యాలు, నదీ జలాల మహత్యాలు ఇవన్నీ వర్ణించారు. ఇప్పుడు మాకు ఇంకా దీంట్లో ఈ విశేష అంశాలు ఏమైనా ఉంటే తెలియజేయండి అని చెప్పి అడుగుతాడనమాట. అప్పుడు వశిష్ఠ మహాముని అంటాడు, జనక మహారాజా, మీ యొక్క ఆసక్తి చేత తప్పకుండా నేను దాన్ని చెప్తాను. ఒకరోజు ఈ అగస్త్యునికి మరియు అత్రి మహామునికి ఇద్దరికి మధ్యన జరిగిన సంవాదాన్ని నీకు తెలియజేస్తాను. అత్రి మహాముని అగస్త్య మహామునికి తెలియజేసిన కార్తీక వ్రత మహత్య విశేషాల్ని తెలియజేస్తానని చెప్పి చెప్తాడు. అప్పుడు ఆయన అంటాడు, అప్పుడు అగస్త్యుడు దాన్ని వెళ్తూ అత్రి మహాముని గని, ఓ అత్రి మహాముని, విష్ణాంశ సంభూతుడవే నీవు, నీ ద్వారా నేను కార్తీక మాస వ్రత మహత్యాన్ని వినాలని ఆసక్తిగా ఉన్నాను, నాకు దాన్ని సవివరంగా తెలియజేయండి అన్నాడు. ఆయన అంటాడు, అందుకే చూడండి, ఒకరికొకరు మునీశ్వరులు సజ్జనులు సజ్జనులుగా ఉండేవాళ్ళు ఎవరిని ఆయన అంటాడు, ఓ కుంభ సంభవ, నీవు అడిగినటువంటి ప్రశ్న ఏదైతే ఉందో అది లోక విదితము మరియు విష్ణువుకి అత్యంత ప్రీతికరము, కాబట్టి తప్పకుండా నేను దాన్ని తెలియజేస్తాను, శ్రద్ధగా ఆలకింపుడు అని చెప్పి చెప్తూ ఉన్నాడు. ఒక అయోధ్య పూర్వకాలంలో అయోధ్యను పాలిస్తున్నటువంటి పురంజయుడు అనేటువంటి ఒక రాజు ధర్మాచరణతో ఉండి చక్కటి ఆసక్తితో మంచి శాస్త్ర పారంగతుడు, విద్యాపారంగతుడుగా ఉన్న ఆయన చక్కటి ఇదితో పట్టాభిషక్తుడయ్యాడు. ఆ పట్టాభిషక్తుడైనటువంటి ఆయన ఏ విధంగా అయితే ధన నాశ లేకుండా ప్రజలను కూడా చాలా చక్కగా పాలిస్తూ ఉన్నాడు ఈ పురంజయుడు. ఆయనకి కొద్ది కాలం జరిగిపోయిన తర్వాత ఎందుచేతను అతనిలో ధనాశ చొరబడింది. ఆ ధనాశ చేత అతను ధర్మాచార పరాయణుడు కాస్త అధర్మ పరాచారుడు అయ్యాడు. భయభ్రాంతులు చేస్తూ వస్తున్నాడు ప్రజలను, రాజ్య ప్రజలను భయభ్రాంతులు. ఎవరి నీడలో అయితే సురక్షితంగా ఉండాలని ప్రజలు ఆశించారో ఆ సురక్షిత కాస్త వాళ్ళకి వెళ్ళిపోయింది. అతను బందిపోటు దొంగల ముఠాతో చేతులు కలిపి వాళ్ళ నుంచి సగం వాటా తీసుకుని రాజ్యంలో అంతర్మత దొంగతనాలు చేయించడము, ఇలా అనాచారాపరాయణుడై జీవిస్తూ ఉన్నాడు. ఈ విధంగా జీవిస్తున్నటువంటి పురంజయుడు ఇలా ఉన్నాడని తెలుసుకున్నటువంటి వాళ్ళు ఉన్నటువంటి శత్రురాజులు ఎవరైతే ఉన్నారో కాంబోజరాజు, కళింగరాజులు, కంటింగ, టెంక, ఇలా అనేక రకాల రాజ్యాలకు సంబంధించిన రాజులందరూ కూడగట్టుకొని ఈ యొక్క రాజ్యం మీదకి దండయాత్రకు సంసిద్ధులయ్యారు. సరే, ఇతను ఆలోచనలో ఇతనున్నాడు. రాజ్యంలో నుంచి బయటికి రాకుండా రాజ్యపాలన మరిచి ప్రజలను భయభ్రాంతులు చేస్తూ ఆ చుట్టుపక్కల రాజ్యాన్ని అంతా కూడా అష్టదిగ్బంధనం చేసేశారు శత్రురాజులు. అష్టదిగ్బంధనం చేసి ఆ చుట్టూరు నుంచి దుర్భేదమైనటువంటి అయోధ్య నగరాన్ని అన్ని వైపుల నుంచి చుట్టుముట్టేశారు. ఇది ఈ రాజులు దండయాత్రకు రాబోతున్నారనేటువంటి విషయము వాళ్ళ యొక్క చాలకులు సైనికుల ద్వారా తెలుసుకున్నటువంటి పురంజయుడు శత్రు సంహరించేందుకు సంసిద్ధుడై వాళ్ళ మీదకి యుద్ధానికి విరుచుకుపడుతూ తన సైన్యంతో వెళ్ళి బయలుదేరాడు. ఆ విధంగా బయలుదేరినటువంటి పురంజయుడు ఏం జరుగుతుంది, ఆ జరిగిన తర్వాత వాళ్ళు ఇలా చేసినటువంటి విధిలో ఆయన ఏం చెయ్యాలి, ఎలా ఉండాలి అనే దాంట్లో అపజయాలు పాలవుతాడు. అది గత అధ్యాయంలో మనకి ఆ కార్తీక మాస వ్రత ప్రభావాన్ని తెలుసుకునేటువంటి అంశంలో మనకు వస్తుంది. ఇంకా అలా అగస్త్య మహాముని చెప్పడం ప్రారంభించాడనమాట. ఇలా ఈ యొక్క 20వ అధ్యాయాన్ని అగస్త్య మహాముని కి అత్రి మహాముని తెలియజేసినటువంటి పురంజయుని గాథ, మరి వశిష్ఠ మహర్షి ద్వారా జనక మహారాజు తెలుసుకున్నటువంటి అంశాన్ని మనం శ్రద్ధగా ఆలకిస్తూ వస్తున్నాం. మరుసటి అధ్యాయంలో మరిన్ని విషయాలను తెలుసుకుంటూ సమస్త విశ్వ హృదయ సద్గురువుల యొక్క పూర్తి ఆశీస్సులతో మనం ముందుకు ప్రయాణిద్దాం మిత్రులారా. జై సాయిరామ్.